కోట్ల రూపాయలను తెలివిగా కాజేస్తున్నారు. తాజాగా హైదరాబాద్ హబ్సీగూడకు చెందిన డెంటల్ డాక్టర్ నుంచి పద్నాలుగు కోట్ల రూపాయలు కాజేశారు సైబర్ నేరగాళ్లు. రైట్, ఈ భారీ సైబర్ మోసానికి సంబంధించి మరిన్ని వివరాలను ఏసీపీ ప్రసాద్ రావుతో మా crime input Ramesh Vaitla face to face.
చిన్న మెసేజ్కి రియాక్ట్ కావడంతో ఏకంగా ఒక డాక్టర్ దగ్గర నుంచి పద్నాలుగు కోట్ల రూపాయలు ఒక లేడీ కొట్టేసింది. సార్ చెప్పండి ప్రసాద్ గారు, నిజంగా అసలు ఏం జరిగింది? పద్నాలుగు కోట్ల రూపాయలు ఎలా ట్రాన్స్ఫర్ చేశారు? ఏం జరిగింది?
దీంట్లో ఏంటంటే మన విక్టిమ్కి ఫస్ట్ ఒక లేడీ మోనికా అని చెప్పేసి ఆ లేడీ నుంచి ఫేస్బుక్లో ఫ్రెండ్ రిక్వెస్ట్ వచ్చింది. ఫ్రెండ్ రిక్వెస్ట్ వస్తే ఈయన యాక్సెప్ట్ చేసినారు. యాక్సెప్ట్ చేసిన తర్వాత కొంత చాటింగ్ చేసింది. అందులో ఆ చాటింగ్ ద్వారా ఏంటంటే నేను ఒక విడోని అని చెప్తే ఈయన కొంచెం జాలిపడి ఆమె ఫోన్ నెంబర్ అడిగితే ఫోన్ నెంబర్ ఇచ్చినాడు. ఆ ఫోన్ నెంబర్ ఇచ్చిన వెంటనే ఈ ఫేస్బుక్ కమ్యూనికేషన్ స్టాప్ చేసేసి వాట్సాప్ ద్వారా కమ్యూనికేషన్ స్టార్ట్ చేసింది. వాట్సాప్లో ఆమె ఒక సిఎంసి కంపెనీలో పనిచేస్తున్నట్లుగా, అది ఒక ట్రేడింగ్ కంపెనీ అని చెప్పి మంచి లాభాలు వస్తాయని చెప్పి నమ్మించి ఒక లింక్ పంపించింది. ఆ లింక్ ఓపెన్ చేస్తే సిఎంసి కంపెనీ వెబ్సైట్ ఓపెన్ అయింది. ఆ కంపెనీలో ఈమె నువ్వు ఒక అకౌంట్ ఓపెన్ చేసుకో అని చెప్తే ఆయన అట్లా ఆ వెబ్సైట్లోనే ఒక అకౌంట్ క్రియేట్ చేసుకున్నాడు. క్రియేట్ చేసుకున్న తర్వాత ఇనీషియల్గా కొంచెం చిన్న అమౌంట్స్ ఇన్వెస్ట్ చేయి, నీకు నచ్చితే ఫర్దర్ పోవచ్చు అని చెప్పి ఈయన ఫస్ట్ వన్ ల్యాక్ ఇన్వెస్ట్ చేసినారు. ఆ వన్ ల్యాక్ ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఎయిటీ ఫైవ్ థౌజండ్ ఈయనకి ప్రాఫిట్ వచ్చింది. ఆ ప్రాఫిట్ ఈయన అకౌంట్లోకి విత్డ్రా చేసుకున్నాడు. అప్పుడు ఈయనకి ఒక నమ్మకం వచ్చింది, ఇది జెన్యున్ వెబ్సైటు, మనకి ఇందులో ఇన్వెస్ట్ చేస్తే ఈ బ్యాలెన్స్లో ఉన్న ప్రాఫిట్స్ని మనం విత్డ్రా చేసుకోవచ్చు అని. అప్పుడు ఈమె మీరు మా కంపెనీ ఐపీఓస్ ఇష్యూ చేస్తున్నారు, ఇప్పుడు హ్యూజ్ అమౌంట్ కొంటే కనుక బల్క్లో తీసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది, అంటే హండ్రెడ్ రూపీస్ ఉన్న షేర్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కి వస్తుంది, అది కొన్న తెల్లారే హండ్రెడ్ రూపీస్కి మీరు అమ్ముకోవచ్చు, ఇట్లా వెంటనే మీకు హండ్రెడ్ పర్సెంట్ ప్రాఫిట్స్ వచ్చేస్తాయని చెప్తే ఈయన అది నమ్మేసి అందులో ఆమె చెప్పినట్లుగా థర్డ్ సెప్టెంబర్ నుంచి ట్వంటీ ఎయిత్ నవంబర్ వరకు దాదాపు ఫోర్టీన్ క్రోర్స్ ఇన్వెస్ట్ చేసినారు. బ్యాలెన్స్ థర్టీ ఫైవ్ క్రోర్స్ చూపించింది, కానీ విత్డ్రా కావట్లా, హోల్డ్ అయిపోయింది అకౌంటు. విత్డ్రా కావాలి అంటే థర్టీ పర్సెంట్ ట్యాక్స్ కట్టమని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. అప్పుడు ఈయనకి కొంచెం డౌట్ వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్ని అది వెరిఫై చేసుకుంటే ఇది ఫ్రాడ్ అని తెలిసి మన దగ్గర కంప్లైంట్ చేయడం జరిగింది. ఇందులో ఏంటంటే ఈ థర్డ్ పర్సన్ పంపించిన లింక్స్, ప్రైవేట్ లింక్స్ ద్వారా ఈ వెబ్సైట్ యాక్సెస్ చేయటం. మామూలుగా ఈయన సేమ్ కంపెనీ, ఒరిజినల్ కంపెనీ ఉంది ఆ పేరుతో, అది గూగుల్లో.